దిష్టి దృష్టి నివారణ మార్గాలు. నరదిష్టి అనేది ఒక రకమైన చెడు దృష్టి లేదా దుష్ట దృష్టి. దీనిని తొలగించడానికి వివిధ సాంప్రదాయ మరియు ఆధ్యాత్మిక మార్గాలు ఉన్నాయి. నరదిష్టి నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి మరియు నివారించడానికి కొన్ని మార్గాలు ఇక్కడ ఉన్నాయి. పంచభూతాలను ఉపయోగించి సాధారణంగా నరదృష్టిని తొలగించడానికి పంచభూతాలు నీరు, అగ్ని, గాలి, భూమి, ఆకాశం ఉపయోగించబడతాయి. ఇంటి చుట్టూ వేప ఆకులను ఉంచడం లేదా వేపతో తయారు చేసిన వస్తువులను ఉపయోగించడం వలన నరదిష్టిని నివారించవచ్చు. మీ ఇంటిని శుభ్రంగా మరియు పరిశుభ్రంగా ఉంచుకోవడం, అలాగే మంచి ప్రవర్తనను కలిగి ఉండటం వలన కూడా నరదిష్టి నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. ధ్యానం మరియు ప్రార్థనతో నరదిష్టిని తొలగించడానికి ధ్యానం మరియు ప్రార్థనలు చేయడం కూడా సహాయపడుతుంది. గురువుల సహాయంతో నరదిష్టి నివారణకు మరింత ప్రభావవంతమైన మార్గాల కోసం గురువుల సహాయం తీసుకోవడం మంచిది. నరుడి దృష్టి సోకితే నల్లరాయి కూడా నలిగిపోతుందనే మాట మనకు తరచూ వినిపిస్తుంది. దిష్టి తీయడం అనే ప్రక్రియ అనేది అనాది నుంచి ఉన్నదే. ప్రతి ఒక్కరి కంటి నుంచి విద్యుత్ ప్రసారం జరుగుతూ ఉంటుంది. ఆ విద్యుత్ ప్రవాహం అవతలి వారిపై వ్యతిరేక దిశలో పనిచేసినప్పుడు వాళ్ళకి తలనొప్పి రావడం, వికారం పెట్టడం, వాంతులు కావడం వంటి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఇక నిద్ర లేవగానే కానీ, ఉదయమే బయటికి వస్తే గానీ ఎదుటి వారిని చూసినప్పుడు వాళ్ళు అస్వస్థతకు లోనవుతుంటారు. అప్పట్లోనే ఈ విషయాన్ని గమనించిన పెద్దలు నిద్ర లేవగానే ఎవరికి వారు ముందుగా తమ అరచేతులను చూసుకోవాలని చెబుతారు. చేతి మొదట్లో లక్ష్మీదేవి, మధ్యలో సరస్వతీదేవి, చివరన మహాగౌరి ఉంటుందని అంటారు. అరచేతిలో వారిని దర్శించిన తరువాతనే మిగతా వారిని చూడాలని చెబుతారు. దృష్టిదోషం, చెడు చూపు, దయ్యం చూపు దిష్టికి విరుగుళ్ళుగా ఎండుమిరపకాయలు, రాళ్ల ఉప్పు, నల్లతాడు, నిమ్మకాయల దండ, పసుపు, సున్నం కలిపిన నీళ్లు, ఇంటి గుమ్మానికి వేలాడదీసిన గుమ్మడికాయ, తలుపుపై వెలసిన దయ్యం బొమ్మ, కొత్త వాహనాలకి కట్టిన నిమ్మకాయల దండ, చంటి బిడ్డల నుదుటిపై పావలా కాసంత నల్లటి చుక్క, పెళ్లి కూతురి బుగ్గన చుక్క, కొత్త బట్టలు ధరించబోయే ముందు అందులోంచి ఒక దారం పోగు తీసి నిప్పులో పడేయటం లేదా ఆ వస్త్రం మూల కాటుకతో చుక్క పెట్టడం, తినే ఆహార పదార్థాన్ని ఏడుసార్లు దిగదుడిచి దానిని కుక్కకు లేదా ఆవుకు తినిపించడం, ఆంజనేయ స్వామిని ఉపాసించడం, ఈశ్వరారాధన లేదా వీరభద్రుడు, కాలభైరవుడు, దుర్గా, కాళి, గౌరి తదితర దేవతలను ఆరాధించడం, సంధ్యా సమయంలో దీపం పెట్టడం, అగరుబత్తులు వెలిగించడం, సాంబ్రాణి ధూపం వేయడం, కోడిగుడ్డును ఏడుసార్లు దిగదుడిచి నాలుగు వీధుల కూడలిలో ఉంచి దానిపై నీరు పోయడం, మంత్రాలు రాసిన తాయెత్తును తీసుకువచ్చి దానిని పిల్లల జబ్బకు లేదా మెడలో కట్టడం లాంటివి చేస్తారు. గృహాలు, దుకాణాల్లో ఎలా దిష్టి తీయాలో ఇప్పుడు తెలుసుకుందాము. దిష్టి, దృష్టి అనేవి వ్యక్తులకు మాత్రమే కాక వారి వృత్తి, వ్యాపారాల మీద, పంట పొలాలు, గృహాలు, కోళ్ల ఫారం వంటి వాటిపై కూడా ఉంటాయి. అంటే సకల జీవరాశులకు, పొలాలు, వాహనాలు, గృహాలకే కాక అన్ని వ్యాపార సంస్థలపై దిష్టి ప్రభావం ఉంటుంది. ఎలాంటి గృహమైనా, వ్యాపార సంస్థ అయినా మన్ను, ఉప్పు, మిరపకాయలు, ఆవాలు, గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మ పండులతో దిష్టి తీయడం మంచిది. శనివారం రోజు సంధ్యా సమయాన సముద్రపు నీటితో కానీ గోమయంతో కానీ దుకాణాలను, ఇళ్లను శుభ్రం చేయాలి. అలాగే దుకాణాల పై భాగాన కానీ పూజా స్థలంలో కానీ గుమ్మడికాయ పైభాగంలో కొంత భాగంగా కోసి అందులో పసుపు, సున్నం కలిపిన నీరు పోసి దిష్టి తీయడం మంచిది. పైభాగంలో కొంత భాగంగా కోసి అందులో పసుపు, సున్నం కలిపిన నీరు పోసి దిష్టి తీయడం మంచిది. ఇలా టెంకాయతో కానీ మన్ను, ఉప్పు, మిరప, ఆవాలతో దుకాణాలకు దిష్టి తీయవచ్చు. గుమ్మడి టెంకాయలను గృహం ముందు లేదా దుకాణాల ముందు దిష్టి తీసి పగలగొట్టాలి. ఇలా ప్రతి శనివారం లేదా ప్రతి అమావాస్యకు దిష్టి తీయడం చేయాలి. స్త్రీలు మాత్రం ఎప్పుడూ గుమ్మడికాయను పగలగొట్టకూడదు. అవా అవివాహిత పురుషులు, పెళ్ళై ఇంకా సంతానం కలగని వారు గుమ్మడికాయ పగలగొట్టరాదు. ఇంకా చెప్పాలంటే ప్రతిరోజు సాయంత్రం దుకాణం మొత్తం పసుపు నీళ్లు చల్లి ఎండాక లైట్లు వేయడం ద్వారా దిష్టి ప్రభావం తగ్గిపోతుంది. శుక్ర శనివారాలు దీపాలు పెట్టాక ఒక గంట తర్వాత నిమ్మకాయతో దిష్టి తీయడం ద్వారా వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. బాలగ్రహ దోషముల నివారణకు పిల్లలకు దిష్టి తీసే సమయంలో పళ్ళెంలో నీళ్లు పోసి అందులో కుంకుమ వేసి మరొక పళ్ళెం తీసుకొని అందులో కుంకుమతో కలిపిన మూడు అన్నము ముద్దలు కలిపి పళ్ళెంలో వేసి దిష్టి తీసి ఇంటికి దూరంగా బయట మూడు దారులలో పోయాలి. ఇలా చేస్తే బాలగ్రహ దోషములు పోవును. నరదిష్టి ఎలా తీయాలో చూద్దాము. అమావాస్య రోజున ఉదయమే ఒక గుమ్మడికాయ తీసుకొని వచ్చి దాని మీద ముద్ద కర్పూరం పెట్టి వెలిగించి ఇంటి ముందు నిలబడి మూడుసార్లు సవ్య దిశగా దిష్టి తీసి మూడుసార్లు అపసవ్య దిశగా దిష్టి తీయాలి. తరువాత రోజు ఉదయం ఆ గుమ్మడికాయ ముక్కలను తీసి పారేయాలి. దిష్టి తీసినాక వెలుగుతూ ఉన్న కర్పూరాన్ని దూరంగా పారేసి ఇంటి గడపకు ముందు కానీ గేటు ముందు కానీ గుమ్మడికాయను పగలగొట్టేసి దానిలో కొంచెం పసుపు, కుంకుమ వేసి నమస్కారం చేసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని కాళ్ళు తుడుచుకొని కుడికాలు లోపలికి పెట్టి ఇంట్లోకి వెళ్ళాలి.
ఈ పరిహారాలను పాటిస్తే మీకు కానీ, పిల్లలకు కానీ, గృహానికి కానీ, షాపులో కానీ దిష్టి అనేది పోతుంది. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.